ఊహించినట్టుగానే మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్ రావు వైకాపా ఇద్దరు రాజ్యసభ సభ్యులు తమ పదవులకు రాజీనామా చేశారు, పార్టీకి రాజీనామా చేశారు. మోపిదేవి గారు ఆల్రెడీ టీడీపీలో చేరుతున్నాను అని ప్రకటించారు. ఈ పరిణామం వల్ల జరగబోయే మరొక కొత్త పరిణామం ఏంటంటే, తెలుగుదేశం పార్టీకి మళ్ళీ ఇన్నాళ్ల తర్వాత రాజ్యసభలో సభ్యత్వం వస్తుంది. ఆ పార్టీ పెట్టి పెట్టిన తర్వాత బహుశా ఇప్పుడే అనుకుంటాను, అంటే మొన్న జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా కంప్లీట్గా ఖాళీ అయిపోయింది రాజ్యసభలో తెలుగుదేశం పార్టీ. ఒక్కరంటే ఒక్కరు కూడా లేరు. చిట్ట చివరగా ఒక్కరే ఉన్నారు, ఆ లాయర్ గారు కనకమేడల రవీంద్ర గారు. ఆయన కూడా రిటైర్ అయిపోయాడు. దాంతో ఎవ్వరూ మిగలలేదు. గతంలో ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీకి ఆ పరిస్థితి ఎదురుకాల. అయితే అదృష్టవశాత్తు పరిస్థితులన్నీ అనుకూలించి ఇప్పుడు మళ్ళీ రాజ్యసభలో ప్రవేశించడానికి తెలుగుదేశానికి అవకాశం దొరికింది. ఉన్న పదకొండు సీట్లు ఆంధ్రప్రదేశ్ నుంచి వైసీపీ అందరికీ తెలుసు. పదకొండు మరి మెంబర్షిప్ ఉంటే ఏపీకి రాజ్యసభలో పదకొండు మంది మొత్తం వైకాపా వాళ్ళే ఎన్నికయ్యారు. ఎందుకంటే వాళ్ళకి నంబర్స్ గేమ్లో వాళ్ళు బాగా పైన ఉన్నారు కాబట్టి అప్పట్లో నూట యాభై ఒక్క స్థానాలతోటి. ఇప్పుడు వాళ్ళల్లో చాలామంది బయటకు వెళ్తున్నారు. ఎనిమిది మంది ఖచ్చితంగా వెళ్తారని చెప్తున్నారండి. ఎనిమిది వందలు ఇద్దరు ఆల్రెడీ రిజైన్ చేశారు. అందులో మోపిదేవి వెంకటరమణ తెలుగుదేశం అని చెప్పాడు కాబట్టి ఆయన పంపించడానికి అవకాశం ఉంది. అయితే ఆయన ఎమ్మెల్సీగా వెళ్ళడానికి ఇష్టపడుతున్నాడు కాబట్టి ఆయన ఉండకపోవచ్చు, ఆ స్థానంలో మరొకరిని పంపిస్తారు. బీదా మస్తాన్ రావు వ్యవహారం ఇంకా తేలలేదు, కానీ ఆయన కూడా మోస్ట్ ప్రాబబ్లీ తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నాడు. ఆయనైతే నేను రిజైన్ చేశాను కాబట్టి మళ్ళీ నన్ను రాజ్యసభకి పంపించండి అని కోరుతున్నాడు. సో ఏదన్నా కానివ్వండి, ఫస్ట్ ఇమ్మీడియట్గా తెలుగుదేశం పార్టీకి రాజ్యసభలో ఇద్దరు సభ్యులు ఉండబోతున్నారు, ఒక పాయింట్. రెండవది, అతి కొద్ది రోజుల్లో మిగతా వాళ్ళు కూడా రాజీనామా చేస్తే ఎంతమంది తెలుగుదేశం పార్టీలోకి వస్తే అన్ని స్థానాలు తెలుగుదేశం పార్టీకి వస్తాయి. బహుశా ఐదు నుంచి ఆరు వరకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళల్లో కొంతమంది బీజేపీలో చేరబోతున్నారు మోస్ట్లీ. ఆ కారణం చేత ఇప్పటిదాకా ఉన్న సమాచారం ప్రకారం ఏంటంటే ఉన్న పదకొండు మందిలో ఎనిమిది మంది అయితే వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు అనేది. ఈ ఎనిమిది మందిలో ఎంతమంది తెలుగుదేశం పార్టీలో చేరతారు అనేది ఇష్యూ. ఐదు కావచ్చు, ఆరు కావచ్చు. కాబట్టి కోల్పోయిన ప్రభావాన్ని రాజ్యసభలో తెలుగుదేశం పార్టీ మళ్ళీ పొందటానికి ఇదొక సదవకాశం. అయితే ఇందులో ఉన్న ఒక ఒకటే ఒక పాజిటివ్ పాయింట్ ఏమిటంటే, ఇట్లా పార్టీ క్రాస్ చేసి డిఫెక్ట్ చేసి రావటం అనేది ఆబ్వియస్లీ మోరల్లీ పొలిటికలీ రాంగ్. అయితే వీళ్ళందరినీ కూడా రిజైన్ చేయించి తీసుకుంటున్నారు. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏమిటంటే, రిజైన్ చేయించి తీసుకోవడం వల్ల కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీయే గెలిపించుకోగల పరిస్థితిలో ఉన్నది అనేది కూడా ఇంపార్టెంట్ పాయింట్. ఇవాళ మరి నూట అరవై నాలుగు మంది సభ్యులు ఉన్నారు కూటమికి, అందులో తెలుగుదేశానికి కూడా భారీగా ఉన్నారు నూట ముప్పై నాలుగు మంది. ఈ నేపథ్యంలో వాళ్ళు సొంతంగా గెలిపించుకొని పంపించగలరు. అందువల్ల కొత్తగా వచ్చే వాళ్ళందరినీ కూడా మీరు పార్టీ మారాలనుకుంటే రిజైన్ చేయండి, రిజైన్ చేసి చేరండి, అప్పుడు కొత్తగా మళ్ళీ మేము ఎన్నిక చేసుకుంటాం, కొత్తగా ఎన్నికలు వస్తాయి రాజ్యసభకి, అందులో ఖచ్చితంగా ఎన్నికవుతారు. సో ఆ రకంగా మోరల్ హై గ్రౌండ్ తీసుకోవడానికి కూడా అవకాశం దొరికింది తెలుగుదేశం పార్టీకి. ఈ రకంగా ఒక ఒక లోపం జరిగినా కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మొన్నటి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో తొట్టతొలిసారిగా రాజ్యసభలో ప్రజెన్స్ అనేది లేకుండా అయ్యేటువంటి పరిస్థితి వచ్చినప్పటికీ చాలా క్విక్గా దాన్ని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ రిపేర్ చేసుకోగలుగుతోంది.